నమస్తే అండి అందరికీ, welcome to my channel house wife home world. ఈరోజు నేను మీకు మా తెలంగాణ స్టైల్ సొరకాయ sarvapindi ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా సొరకాయది పైన చెక్కు మొత్తం తీసేయాలి.
తీసేయాలి.
తర్వాత తురుముకోవాలి. నా దగ్గర తురుముకోవడానికి మిషన్ లేదు కనుక నేనైతే మిక్సీ పట్టేసుకున్నా. మిక్సీ పట్టుకున్నా పర్లేదు, బట్ కాకపోతే తురుముకుంటే ఇంకా బాగుంటుంది.
ఒక
కప్పు తురుముకి ఒక కప్పు బియ్యపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే మీరు ఎన్ని కప్పుల సొరకాయ తురుము తీసుకుంటే అన్ని కప్పుల బియ్యం పిండి అయితే వేసుకోండి. మనం ఇందులో వాటర్ ఏం పోయొద్దు, సొరకాయతోనే బియ్యపిండి మొత్తం కలుపుకోవాలి. అట్లయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కారము, ఉప్పు, జీలకర్ర, 2-3 పచ్చిమిరపకాయలు, 2-3 వెల్లుల్లిపాయలు దంచి వేసుకోవాలి.
కొద్దిగా
ఇంకా నువ్వులు సరిపడా అంత, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చల్లటి వాటర్తోనే గట్టిగా ఉండలాగా అయితే కలుపుకోవాలి. ఒక దలసరిగా ఉన్న బౌల్ అయితే తీసుకున్న తర్వాత 2-3 చెంచాల ఆయిల్ అయితే వేసేసుకోవాలి.
పెద్ద సైజ్ రౌండ్ బాల్ లాగానైతే పిండిని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బగోని అంచుల వైపుగా ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఒత్తుకోవాలి. మధ్యలో అయితే ఇలా రంధ్రాలు అయితే పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనకి ఉడికిందా లేదా, అంటే కాలిందా లేదా అనేది తెలుస్తుంది. ఇంకా రెండు వైపులా ఈ విధంగా కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి, అంతే అండి. ఇప్పుడు నార్మల్ sarvapindi ఎలా చేసుకోవాలో చూద్దాం. సొరకాయ sarvapindi కి ఇంకా నార్మల్ sarvapindi కి అయితే మనం ఇక్కడ బియ్యపిండి యూజ్ చేయాలండి. 2-3 కప్పుల బియ్యపిండి అయితే తీసుకుంటున్నాను. ఇలా అన్ని పప్పులు వేసుకునే sarvapindi కంటే సొరకాయ sarvapindi చాలా బాగుంటుంది. ఇక్కడ కాస్త కరివేపాకు వేసుకోవాలి. సరిపడంత కారం కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ sarvapindi లో కొత్తిమీర, ఉల్లికాడలు ఉంటే చాలా బాగుంటుంది. బట్ నేను సొరకాయ sarvapindi లో వేసినా కానీ ఇందులో వేయలేదు. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా వేసుకోండి. ఇంకా సరిపడా అంత సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా నువ్వులు కూడా వేసుకోవాలి. ఇంకా వెల్లుల్లి రెబ్బలు 5-6 దంచుకున్నవి అయితే వేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్నవి 2-3 అయితే వేసేసుకోవాలి. ఈ sarvapindi లో ఆనియన్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది. సొరకాయ sarvapindi లో అయితే మనం ఆనియన్ వేయము, సొరకాయలు ఉంటుంది కాబట్టి. ఇంకా ఇక్కడ కొద్దిగా జీలకర్ర వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. పిండి అంతా ఉప్పు కలిసేలాగా కలిపిన తర్వాత ఇందులో చల్లటి వాటర్ అయినా పోయొచ్చు, వేడి వాటర్ అయినా పోయొచ్చు, మన ఇష్టం. అది సొరకాయ sarvapindi లో అయినా సరే, నార్మల్ sarvapindi లో అయినా సరే ఏ వాటర్ పోసుకున్నా పర్లేదు. ఈ sarvapindi లో మనకు నచ్చిన పప్పులన్నీ ఉపయోగించుకోవచ్చు. కాకపోతే నా దగ్గర ఎలాంటి పప్పులు లేవు. అంటే పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు, ఇంకా బొబ్బరి పప్పు ఇలాంటివి ఎన్నో యూజ్ చేయొచ్చు. నా దగ్గర లేవు, అందుకే నేను వేస్తలేను. ఓన్లీ నువ్వులు మాత్రమే వేసిన. ఇంకా వాటర్ పోసి అయితే మంచిగా గట్టిగా కలుపుకోవాలి పిండిని. లూజ్గా అయితే అసలు కలపొద్దు. దలసరిగా ఉన్న ఒక పాత్ర అయితే తీసుకొని 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకోండి. మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమం అయితే ఉంది కదా, ఒక పెద్ద సైజ్ బాల్ లాగా తీసేసుకొని ఇంకా ఈ ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత, అంటే మనం కాల్చుకునేటప్పుడు ఆ పిండి అనేది బగోనికి అతుక్కపోతుంది. అట్లా అతుక్కపోకుండా ఆయిల్ని అయితే మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఈ పిండిని బగోన్ల అంచుల వరకు సమానంగా ఒత్తుకోవాలి. ఇంకా కాస్త దొడ్డైనా అంత పెద్దగా బాగుండదు. కొంతమంది ఈ sarvapindi లో మరీ ఆయిల్ ఎక్కువగా పోసేస్తుంటారు. మరీ ఆయిల్ ఏమి ఎక్కువ పోయనవసరం లేదు, టేస్ట్ ఎట్లా చేసినా బాగానే ఉంటుంది.
ఇంకా అంచుల వైపుగా ఒత్తుకున్న తర్వాత సేమ్ ఇందాక సొరకాయ సర్వపిండికి ఎట్లా అయితే మనం హోల్స్ పెట్టుకున్నామో దీనికి కూడా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. మనకు ఉడికిందా లేదా అనేది అయితే తెలిసిపోతుంది.
మా పల్లెటూరు వాళ్ళం ఎక్కువ చేసుకునే వంటకాలు ఏవైనా ఉన్నాయి అంటే నాకు తెలిసి ఈ sarvapindi ఫస్ట్ ప్లేసే కొట్టేస్తుంది అనుకుంటా. అంత ఎక్కువగా చేసుకుంటాం, మరి అంత బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా ట్రై చేయండి, ఎట్లుంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఇంకా సొరకాయ sarvapindi అయినా ఈ నార్మల్ sarvapindi అయినా సరే మనము సిమ్లో పెట్టి కాల్చుకుంటే పిండి చక్కగా ఉడికిపోయి టేస్ట్ బాగుంటుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టి పిండిని ఉడికిస్తే సరిగ్గా ఉడకదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, కారం కారంగా వస్తుంది. అందుకే నార్మల్ అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి, రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే చాలా బాగుంటుంది.
చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మీకు ఎలా కుదిరింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching అండి. Keep smiling. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు మరి. అందరికీ bye bye. Thank you so much అండి వీడియో లాస్ట్ వరకు చూసినందుకు.